విత్తనాలు వేయలేదు అనుకున్న మొక్క ఇది ఒక్కటే కనిపిస్తున్నాయా? సారీ, పాలకూర కాదు ఇది. టబ్లో అన్ని ఇరుక్కా ఉన్నాయి. కాయలు వస్తాయో లేదో, కొమ్మలతో ఈజీగా వస్తుంది కదా ఇది. ఇది మొక్కనే పెట్టాను. హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నా గార్డెన్లో నేను కొమ్మలతో ఏ ఏ మొక్కలు పెట్టుకున్నానో, అలాగే విత్తనాల నుంచి ఏవి పెట్టుకున్నా, ఇంకా మొక్కలు ఏవి పెట్టుకున్నానో చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పాలకూర. 2-3 సార్లు వీటిని కట్ చేసి వాడుకున్నాను కూడా. ఇదే విత్తనాలతోనే పెట్టాను. ఇంకా ఈ పక్కన ఇవి ఉన్నాయి కదా క్యారెట్, ఇది ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇంకా ఈ టబ్లో చూద్దాం. ఇది కరివేపాకు మొక్క బాగా పెరుగుతుంది. ఇది మొక్కనే పెట్టాను. ఇంకా ఈ పొనగంట ఆకు ఉంది కదా, ఇదైతే కొమ్మలే పెట్టాను. కొమ్మలతో ఈజీగా వస్తుంది కదా ఇది. ఈ టమోటా విత్తనాలతోనే మొలకొచ్చింది. ఇది ఒక్కటే ఉంది. ఇంకా పూలైతే వచ్చాయి, మరి కాయలు వస్తాయో లేదో డౌటే. వస్తే చూపిస్తాను, ఇంకా లేకపోతే అంతే. ఇది స్నేక్ ప్లాంట్. ఇంకా ఈ టబ్లో అన్ని ఇరుక్కా ఉన్నాయి. ఇక్కడ ఉంది, కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ ఈ స్నేక్ ప్లాంట్. ఇది కూడా మొక్కనే పెట్టాను. ట్రిప్కి వెళ్తే అక్కడ రిసార్ట్లో ఉంటే తీసుకుని వచ్చి పెట్టాను. ఇంకా ఇది డ్రాగన్ ప్లాంట్ చూసారా ఎంత బాగా పెరుగుతుందో. 1, 2, ఇంకా మూడో కాడ వస్తుంది పైన ఒకటి. ఇది కొమ్మనే పెట్టాను. ఇంకా ఇది పుదీనా. ఇక్కడ పుదీనా కనిపిస్తుంది కదా, పుదీనా. ఇది కూడా కాడలు, పుదీనా కాడలు పెట్టాను, పెరుగుతుంది. ఈ పాలకూర, సారీ పాలకూర కాదు, ఇది తోటకూర కదా, కట్ చేశాను. కానీ కట్ చేసిన తర్వాత మళ్ళీ పక్కన చిగుర్లు వచ్చాయి మొక్కను. దీనికి కూడా విత్తనాలు వచ్చాయి. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను ఇంతకు ముందే. ఇంకా ఇవి ఎలక్కాయ మొక్కలు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయి కదా, విత్తనాలతోనే వచ్చేవి. కంపోస్ట్లో ఉంటే తీసి కుండీలో పెట్టాను.
6-7 మొక్కలు వచ్చాయి, ఇలా పెరుగుతున్నాయి.
కనిపిస్తుంది కదా ఆకు, ఇలాంటివి కుండీలోనే పెట్టేస్తూ ఉంటాను ఇలాగే, అవి కంపోస్ట్లో మట్టిలో కలిసిపోతాయని. ఇంకా ఇది మరువం, ఇదైతే నర్సరీలో నుంచి తెచ్చుకున్నాను. నా గార్డెన్లో నేను కొనుక్కున్న మొక్క ఇది ఒక్కటేనండి. ఇంకా మిగతావన్నీ తెచ్చుకున్నవి, కొమ్మలు పెట్టినవి అలాగా. ఈ మరువం మొక్క మాత్రమే కొనుక్కొచ్చుకున్నాను. కట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తుంది. ఇది దీనికి సన్లైట్ ఉండాలి, నీడలో ఉంటే బాగా పెరగదు. ఇంకా ఇది సీమ చింత, ఇది కూడా విత్తనం నుంచి వచ్చింది. కాయ తిని విత్తనాలు వేస్తే ఇలా మొలిచింది. ఇంకా ఈ కుండీలోనే కనకాంబరం మొక్కలు 2 మొలిచాయి. ఇవైతే నేనేం ఈ విత్తనాలు వేయలేదు, ఆ సీమ చింత కానీ కనకాంబరం కానీ, అవే పడ్డాయి గాలికి మొలిచాయి అన్నమాట. ఇంకా ఇది నిమ్మ, ఇది కూడా విత్తనం నుంచి వచ్చిన మొక్కే.
నిమ్మకాయలు మనం అలా వేస్తూ ఉంటాం కదా పిండినప్పుడు, నిమ్మరసం పిండిన తర్వాత విత్తనాలు అలా మొలకొచ్చిన మొక్క. ఇది అల్లం దుంప పెట్టాను. దీంట్లోకి మార్చాను, వేరే డబ్బాలో ఉంటాయి కదా, వీడియో చేశాను, చూడకపోతే చూడండి. అయితే పెట్టినప్పుడు ఒక కాడ ఉండింది కదా, అది ఎండిపోతుంది మరి సుడి దగ్గర. పక్కన నుంచి 2 పిలకలు వచ్చాయి, కనిపిస్తుంది కదా. ఈ టబ్ ఈ కుండీలో ఉంది.
ఇంకా మామిడి మొక్క, ఇది కూడా విత్తనం నుంచి వచ్చింది.
ఈ మొక్క 11 మంత్స్ అవుతుంది పెట్టి, అంటే మొలకొచ్చి 11 మంత్స్ అవుతుంది.
ఇంత మొక్క అయితే ఉంది, చిగుర్లు వస్తుంది, పెరుగుతుంది. ఇంకా మందారం కొమ్మలు, ఇవి అయితే ఆల్రెడీ వీడియో చేశాను, చూసుంటే మీకు తెలుస్తుంది. కొమ్మల ద్వారానే పెట్టుకున్నాను. ఇవి 3 కొమ్మలు ఉన్నాయి. ఇంకా మనీ ప్లాంట్ కొమ్మ పెట్టాను, మరి ఇది పెరుగుతుందో లేదో చూడాలి. ఇది కనకాంబరం, ఇది కూడా మొక్కనే. కింద మా కమ్యూనిటీలో ఉంటే ఎండిపోయే స్టేజ్లో ఉంటే తెచ్చి నేను పెంచుకున్నాను. ఇప్పుడు మూడోసారి పూలు వచ్చాయి దీనికి. ఇంతకు ముందే 2 సార్లు వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు మూడోసారి. ఈ విత్తనాలే ఆ కుండీలో పడి ఇందాక చూపించాను కదా డ్రాగన్ ప్లాంట్ ఉన్నవి, అవన్నీ అందులో మొలిచాయి అన్నమాట.
ఇది ఒకటి టబ్, ఇంకొకటి ఇక్కడ మనీ ప్లాంట్ కనిపిస్తుంది కదా, ఇది కూడా కొమ్మనే పెట్టాను. కొత్తగా 4 ఆకులు వచ్చాయి.
ఇంకా ఇది వామాకు చెట్టు కట్ చేశాను, బాగా ఉండింది కదా, వాడుకోవట్లేదు, ఉంది ఊరికే పెరుగుతుందని కట్ చేశాను. దీని కొమ్మనే 2 పెడితే ఇది కొమ్మ నుంచే వేర్లు వచ్చాయి. ఇది కూడా కొమ్మనే పెట్టాను వామాకు. ఇంకా ఇది గన్నేరు, ఇంకా పెట్టాను, ఒక 3-4 రోజులు అవుతుంది కొమ్మ పెట్టి. ఇంకా ఇవి ఉసిరి కొమ్మలు పెట్టాను, ఇది కోకోపీట్లో పెట్టాను. చూడాలి మరి వేర్లు వచ్చి మొక్కలు అవుతాయో లేదో. ఇంకా ఇవి సెంటు జాజులు అంటారు, ఇంకా ఏమంటారో తెలియదు. ఇది కూడా కొమ్మలు ఇంకా 2-3 రోజులు అవుతుంది పెట్టి. వేర్లు వచ్చిన తర్వాత మొక్క వస్తే చూపిస్తాను.
ఇది నల్లేరు కాడ, ఇది కూడా ఎండిపోయే స్టేజ్లో ఎవరో వదిలేసి వెళ్ళారన్నమాట మా కమ్యూనిటీలో. నేను తెచ్చి పెంచుకుంటున్నా. అసలు ఎంత పొడవుగా పెరిగిపోయింది కదా. ఇక్కడ కింద ఉంది చిన్న డబ్బా, ఈ డబ్బాలో ఉంది. ఎంత పొడవుగా పెరిగింది కాడ. ఇంకా ఇదైతే మరో మొక్క, కొమ్మ నుంచి పెట్టింది. ఇది కూడా ముందు చూపించాను కదా, నర్సరీ నుంచి తెచ్చుకున్నాను ఒకటి మొక్కని. ఆ కొమ్మ పెడితే ఇది బాగా పెరుగుతుంది. కట్ చేశాను, మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి బుషిగా బాగా పెరుగుతుంది. ఇంకా దీని పేరేంటో నాకైతే తెలీదు. ఇది కూడా మొక్కనే పెట్టాను. ఇంకా ఇది రావి చెట్టు, అది మొక్క. ఒక చోట చిన్న మొక్క కనిపించింది, నేను పెట్టినప్పుడు చిన్నగా ఉంది, షార్ట్ వీడియోలో పెట్టాను. ఇప్పుడు చూసారా ఎంత బాగా పెరుగుతుందో. ఇంకా ఇది కూడా ఏదో షో ప్లాంట్, దీనికి పూలు కూడా వస్తాయి. కొమ్మనే, ఇది కొమ్మ కాదు మొక్కనే పెట్టాను.
ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా, ఇది కరివేపాకు మొక్క. దీనికి కూడా కొత్త చిగురు అయితే వస్తుంది. మొక్కనే పెట్టాను ఇది కూడా. దీంట్లోనే బొప్పాయి చెట్లు రెండు మొలిచాయి అనమాట. విత్తనాల నుంచి మొలిచాయి ఇవి. ఒకటి, ఇది ఒకటి, రెండు. ఇంకా ఇది కాగడ మల్లి. దీంట్లో ఒక 5-6 మొక్కలు ఉన్నాయి. మొక్కలు ఇవి ఊరికి తీసుకెళ్ళాలని ఇందులో పెట్టాను. ఇంకా ఇవన్నీ portulaca, table rose, mini rose ఇలా ఏమంటారు. ఇంకా మేమైతే చిన్నప్పుడు టేబుల్ రోజ్ అనేవాళ్ళం. చాలా ఇష్టం వీటిని. ఇవి మొక్కల మీద ఉన్నంత వరకు బాగుంటాయి, కానీ పూలు మనం ఎప్పుడైతే తెంపేస్తామో అప్పుడు వాడిపోతాయి. వీటి రకరకాల కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఒక 4-5 కలర్లు అయితే ఉన్నాయి. అన్ని కొమ్మలే పెట్టాను. రెడ్, వైట్, ఎల్లో, ఇంకా ఏమో పూలు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇంకా తులసి మొక్క, ఇది ఆల్రెడీ తెలుసు మీకు అందరికీ. నేను ఊరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడే మొక్కని తెచ్చుకున్నా. 2 మొక్కలు తెచ్చుకున్నాను. ఒకటి మాత్రం ఇలా పొడవు పెరిగింది, ఒకటి ఎందుకో మరి మధ్యలో ఎండిపోయింది, కానీ పూర్తిగా ఎండిపోలేదు. పక్క నుంచి మళ్ళీ చిగురు వచ్చింది. ఇది ఒక మొక్క, ఇది రెండో మొక్క. ఇంకా ఇది జామ మొక్కలు, విత్తనాల నుంచి వచ్చినవి ఇవి. ట్రాన్స్ప్లాంట్ చేశాను కదా, 5 మొక్కలు చేస్తే 3 మొక్కలు బాగున్నాయి కనిపిస్తున్నాయి కదా. 1, 2, ఇది 3. ఇంకా 2 వాడిపోతున్నాయి మరి. ఇంకా దీంట్లోనే చిన్నది పుదీనా కొమ్మ పెట్టాను, చిన్న చిగురు వస్తుంది ఇక్కడ. ఇవి నా బాల్కనీలో నేను పెట్టుకున్న మొక్కలు, కొమ్మల ద్వారా విత్తనాల నుంచి, అలాగే మొక్కలు ఇంకా కొనుక్కొచ్చుకున్నవి అన్నీ. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఏమైనా నేను ఏమైనా తప్పులు చెప్పినా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.